ఎవరైనా మనకన్నా కొంచెం ఎదిగితే మనం ఓర్వలేం కదా. వారు ఎంత సంపాదించేస్తున్నారో, ఏమేం కొనేసుకుంటున్నారో అన్న కంగారు తపన రోజురోజుకి వాళ్ళల్లో కన్నా మనలోనే ఎక్కువైపోతూ ఉంటుంది. అసలు దేవుడు చూస్తున్నాడా? వారు లోకంలో అంతగా ఆనందిస్తున్నారే. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు వారు చేసే ప్రతి పని పాపపు పనే కదా. కానీ నేను ఇంత మంచిగా బతుకుతున్నాను, ఎంతో కష్టపడి సంపాదిస్తున్నాను, నా సంపాదన అంతా చిల్లు సంచిలో వేసినట్లు అయిపోతుంది, మరి వారిదేమో అంతలా అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి ఆలోచన ఆలోచించిన వారు ఎవరైనా ఉంటారా? దావీదు ఒక మాట అన్నారు, చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకుము అని. ఒక వ్యక్తి మనకన్నా ఆధ్యాత్మిక విషయంలో తక్కువగా ఉన్నట్లయితే వారి విషయమే మనం భారం కలిగి ప్రార్థించాలి. ఒకవేళ దేవుడు వారిని అభివృద్ధి పరిచినట్లయితే ఏ మంచి వారిలో చూచి వారిని ఆశీర్వదిస్తున్నావో అటువంటి స్థితిలో నేను కూడా ఉండులాగా నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించేవారిగా ఉండాలి. అంతేగాని వారి విషయమై మనలో మనం తపిస్తూ, మనలో మనమే కృంగిపోతూ, దేవుడు మనకిస్తున్న ఆశీర్వాదాన్ని తక్కువ చేసి చూస్తూ, ఇతరులతో మనల్ని మనం పోల్చుకుంటూ వ్యసనపడుతూ ఉన్నామేమో ఆలోచిద్దాం. ఎన్ని మార్లు గద్దించినను లోబడిన వాని మీదకి హఠాత్తుగా నాశనం సంభవిస్తుంది అని వాక్యంలో ఉంది. ఆ విధంగా లోబడిన వారి కొరకు ప్రార్థించే భారము దేవుడు మన మీద ఉంచారు. ఒకవేళ ఆ లోబడని స్థితిలో మనమున్నామేమో ఆలోచిద్దాం. ఆ శ్రమను మనతోనే కాదు, మన తరువాతి తరము, మన పిల్ల పిల్లలకు కూడా అది వ్యాపింపబడుతుంది. మన బిడ్డలకు తల్లిదండ్రులుగా మనం ఇచ్చే ఆశీర్వాదం, ఐశ్వర్యము ఏదైనా ఉంది అంటే అవి మన యొక్క ప్రార్థనలు మరియు దేవుని నుండి వారు పొందుకునే ఆశీర్వాదాలు. ఆ విధంగా మనం జీవించాలి అంటే మన ఎదుటి వారి విషయంలో మనం ప్రేమ కలిగి నడుచుకోవాలి. అప్పుడు దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to this channel. Thank you. God bless you.